జబర్దస్త్ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి కలర్లో కనిపిస్తున్నటువంటి ఏనా పొలాలు ఉన్నాయా దూడలు?
రెండు రెండు పళ్ళు.
రెండు కూడా రెండు రెండే ఉన్నాయా? అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు ఫ్రెండ్స్. మరి one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి దూడలు. ఈ జతతో పాటు అలానే మొత్తానికి మూడు జతలు కదా మీకు సంబంధించి. ఇవేం చెప్పినారు?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు. కానీ ఇవి పళ్ళు
చేసేవా?
రెండు కూడా అన్ని కలిపినాయి. ఈ జతతో పాటు ఇవేం చెప్పారు?
అవి ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు. పళ్ళు కలిపినాయి ఇవి. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలాపురం.
సంతనాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ మూడు జతలు గెలలు బాబోతున్నాయా?
కట్టుకొని చూసుకున్నాను, డబ్బులు ఇవ్వను.
రైట్, నెంబర్ చెప్పు.
Nine six
Nine six seven six five eight three five three eight.
three five three eight.
మీ పేరు? దూడలు అయితే మంచి లైన్లో కనిపిస్తున్నాయి. రెండు కూడా రెండు రెండు పళ్ళు కదా. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరి డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి తొమ్మిదవ తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రాపా తొంగి తొంగి ఏం చూస్తావు?